వేంపల్లిలో ప్రభుత్వం నిర్మించిన రైతు బజార్ను త్వరితగతిన ప్రారంభించాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ డిమాండ్. రాష్ట్ర రైతు బజార్ల సీఈఓ కె మాధవీలతను కలిసి వినతిపత్రం అందజేశారు. టీడీపీ రాష్ట్ర మహానాడు పోస్టర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ బచ్చెల పుల్లయ్య, ఘంటసాల వెంకటేశ్వర్లు, వంగనూరు మురళీధర్ తదితరులు. వైఎస్ రాజారెడ్డి వర్ధంతి సందర్భంగా పులివెందుల స్థానిక పాత ఎమ్మెల్యే కార్యాలయం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి. దివంగత నేత వైఎస్ రాజారెడ్డి వర్ధంతి సందర్భంగా పులివెందుల పట్టణంలోని స్థానిక పాత ఎమ్మెల్యే కార్యాలయం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసిన incharge YS Manohar Reddy, municipal chairman Varaprasad, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప, పట్టణ కన్వీనర్ హాల్ గంగాధర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పార్నపల్లి కిషోరు, బ్యాటరీల ప్రసాద్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనిల్.
అట్లుండాలి. ఓకే. అదో వచ్చాడు.
వేంపల్లిలోని మెయిన్ బజార్లో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ పురవీధుల్లో కోలాటాల, మంగళ వాయిద్యాలు, బాణాసంచాల నడుమ ముత్యాల పల్లకీలో గ్రామోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. భక్తుల నామస్మరణతో రోడ్లన్నీ మార్మోగాయి. గ్రామోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వేంపల్లి ఎస్ఐ రంగారావు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
జాగ్రత్త. ఆటో కొంచెం వెనక్కి రాని. ఆ వెనుక ఉన్న వాళ్ళు జాగ్రత్త. నీళ్ళు నీళ్ళు ఇక్కడ తీసుకురా బాబు. Okay, thank you, thank you. ఆపండి. నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చారు, మజ్జిగ అడిగితే మజ్జిగ ఇచ్చారు. డబ్బులు అయితే లాస్ట్లో.
5 మండలాలకు కూడలిగా ఉన్న వేంపల్లిలోని ప్రభుత్వం నిర్మించిన రైతు బజారును ప్రారంభించాలని భాజపా జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ అన్నారు. ఈ మేరకు వేంపల్లికి విచ్చేసిన రాష్ట్ర రైతు బజార్ల సీఈఓ కె మాధవీలతను కలిసి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు తాము పండించిన పంటలను దళారులకు కాకుండా నేరుగా వినియోగదారులకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో రైతు బజార్ను నిర్మిస్తే అధికారులు నిర్లక్ష్యం కారణంగా ప్రారంభానికి నోచుకోకపోవడంతో భాజపా రైతులతో కలిసి గత ఏడాది నిరసన చేస్తే అందుకు స్పందించిన జిల్లా సంయుక్త అధికారి అదితి సింగ్ గారు ప్రైవేటు స్థలంలో ఉన్న కూరగాయల మార్కెట్ని తీసివేసి రైతు బజార్లు విక్రయాలు జరిగేలా చూడాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆమె ఆదేశాలను సైతం బేఖాతరు చేశారని చెప్పారు. అయితే ఇవాళ రైతు బజార్ సందర్శన కోసం వచ్చిన సీఈఓ మాధవీలత జిల్లా కలెక్టర్తో మాట్లాడి త్వరలోనే రైతు బజార్ను ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని చెప్పినట్లు ఆయన పేర్కొన్నారు.
నమస్కారం. వేంపల్లె పట్టణం 5 మండలాలకు కూడలుగా ఉన్నటువంటి ఈ యొక్క వేంపల్లెలో రైతుల సంక్షేమాన్ని వారి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం 1,20,00,000 పెట్టి రైతు బజార్ నిర్మిస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఏడాదిన్నర కాలంగా ఇది ప్రారంభానికి నోచుకోకుండా ఉంది. ఈ విషయమై గత ఏడాది భారతీయ జనతా పార్టీ రైతులతో కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తే అందుకు స్పందించినటువంటి జేసీ అదితి సింగ్ గారు పంచాయతీ ఆధీనంలో నడుస్తున్నటువంటి కూరగాయల మార్కెట్ను తీసేసి రైతు బజారుకు తరలించాలని చెప్పి ఆమె ఆదేశాలు స్పష్టంగా ఇస్తే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇది ఇంతవరకు ప్రారంభానికి నడుచుకుంది. ఇవాళ ఈ యొక్క రైతు బజారు నిరుపయోగంగా ఉంది, రైతులకు మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు బజార్ల సీఈఓ, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే రైతులు తాము పండించినటువంటి పంటను దళారులు కాకుండా నేరుగా అమ్ముకోవాలా అనేటువంటి సదుద్దేశంతో నిర్మించినటువంటి ఈ యొక్క రైతు బజార్ నిరుపయోగంగా కాకుండా రైతులకు, వినియోగదారులకు మేలు కలిగేలా చూడాలని చెప్పి ఆమెకు ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆమె కూడా అందుకు స్పందించి త్వరలోనే ఈ యొక్క రైతు బజార్ని వినియోగం తీసుకొచ్చి ఇక్కడ రైతులకు మేలు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
ముగ్గురు మట్కా బీటర్లను అరెస్టు చేసిన ప్రొద్దుటూరు మూడవ పట్టణ పోలీసులు. వివరాల్లోకి వెళితే గురువారం మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయికుటీర్ రోడ్డు విహంగా అపార్ట్మెంట్ ఎదురుగా ఎర్రగుంట్ల మండలం పోటూర్తి గ్రామానికి చెందిన జి విశ్వనాథ్ రెడ్డి, ప్రొద్దుటూరు టౌన్ ఈశ్వరెడ్డి నగర్కు చెందిన నరసింహులు, అలాగే దేవాంగపేటకు చెందిన జి వీరయ్య అనే వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 95,000 రూపాయల డబ్బు, 5 మట్కా స్లిప్పులు, 3 పెన్నులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు పత్రికా ప్రకటన ద్వారా మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి తెలియజేశారు. పులివెందులలోని సంత మార్కెట్ మెయిన్ బజార్లో వెలిసిన తూర్పు ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హిందూ బంధువులందరూ వచ్చి హనుమయ్య జయంతిని అంగరంగ వైభవంగా సక్సెస్ చేశారు. ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పట్టణ పురవీధుల్లో కోలాటం, మంగళ వాయిద్యాలు, బాణాసంచాల నడుమ గ్రామోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. భక్తుల నామస్మరణతో జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ రోడ్లన్నీ మార్మోగాయి. గ్రామోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పులివెందుల సిఐ చాంద్ బాషా, ఎస్ఐ నారాయణ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మిట్స్ కళాశాల విద్యార్థి ప్యాంటు జేబులో సెల్ ఫోన్ పేలి తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రి అవుట్ పోస్టు పోలీసుల కథనం ప్రకారం రాయచోటికి చెందిన విద్యార్థి తనూజ్ కురబలకోట మండలం అంగల్లులోని మిట్స్ కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. గురువారం జేబులో ఉన్న సెల్ ఫోన్ ఉన్నట్లుండి పేలడంతో తీవ్రంగా గాయపడ్డాడు. బాధితుడిని వెంటనే మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఏం మనిషికి ఏమైంది?
ఇప్పేమో అది
అన్నీ లెత్తి.
అది
అన్నీ వస్తుంది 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 ఇట్లా దిక్కు ఇంకా బ్యాంక్
తీసినాను.
ఇప్పుడే నేను చూసినాను సడన్ గా.
కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం పబ్బాపురం గ్రామం నందు జరిగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహానాడు పోస్టర్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. చిత్రంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చెల పుల్లయ్య, తెదేపా పట్టణ మాజీ అధ్యక్షుడు ఘంటసాల వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ జయశంకర్, నాయకులు శంకర్ రెడ్డి, శ్రీను తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గాల పరిధిలో వైసీపీ గెలుపునకు తెలుగుదేశం పార్టీ ఓటమికి కృషి చేసిన ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ పదవులు పొందే అర్హత లేదని టీడీపీ నాయకుడు పగిడాల దస్తగిరి, రిటైర్డ్ ఎస్ఐ శివశంకర్ అభిప్రాయపడ్డారు. గురువారం తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ కడపలో నిర్వహిస్తున్న మహానాడు నిర్వహణ కమిటీలలో ప్రవీణ్ రెడ్డికి స్థానం కల్పించడం తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికలలో ప్రొద్దుటూరు, కమలాపురం, బద్వేలు నియోజకవర్గాల పరిధిలో తనకు ప్రొద్దుటూరు టికెట్ ప్రకటించలేదన్న చాకుతో వైసీపీ విజయం కోసం కృషి చేసి తెలుగుదేశం పార్టీ నాశనం కోరుకున్నారని తెలిపారు.
ముఖ్యంగా ఈరోజు విషయం ఏమంటే, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారికి పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన శ్రీనివాసరెడ్డి గారి గత సంవత్సరం జరిగిన ఎన్నికల ముందు ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఆ కురుక్షేత్ర సంగ్రామంలో నందం సుబ్బయ్య అని ఒక బీసీ నాయకుడు చనిపోవడం, చంపడం జరిగింది. బట్ ఏమంటే తెలుగుదేశం ఎన్నికలు గత ముందు బాగా కష్టపడినాడు ప్రవీణ్ రెడ్డి, పార్టీని కొట్టుకుపోయేదాన్ని నిలబెట్టాడు. అంతవరకు ఓకే, నో ప్రాబ్లం. కష్టకాలంలో పార్టీని నడిపించింది ఆయనే. కానీ అనివార్య కారణం వల్ల పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉక్కు ప్రవీణ్కి ఇస్తే ఓడిపోతానని ఆలోచనతో ప్రవీణ్ రెడ్డి గారికి ఏమన్నా పెద్ద ఆయన వరదారెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన వాళ్ళంతా అంతా చేసుకుని ఈయనకి ఇచ్చారు. కానీ ఆయనకు టికెట్ రాలేని ఆవేశము, ఆక్రోధంతో ఆయన చిన్నపిల్లవాడు, భవిష్యత్తు ఉంది ఆయనకు, ఎప్పుడైనా కాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే అయ్యేటోడే. కానీ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం నాయకులను గంపగుత్తగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి అమ్మడం జరిగింది. కానీ గతమంతా మర్చిపోయారు. ఈయన ఇంటి మీద దాడి చేసి బెనజీర్ను నరికించుకుంటే ఒక లక్ష్మీదేవిని మహిళను జైలు పంపించి, ఈయన 10 కేసులు 15 కేసులు రిమాండ్ పంపించి అవన్నీ అయిపోయినాయి. బీసీలు చచ్చిపోయి, ఎస్సీలు దెబ్బలు తగిలేరు, జైలు పోయి మహిళలు. కానీ లాస్ట్కి వచ్చేందుకు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ఈయన ప్రత్యక్షంగా వీధిలో తిరిగినాడు, కోకటంలో తిరిగినాడు, కమలాపురం తిరిగినాడు, బద్వేలు తిరిగినాడు, ప్రొద్దుటూరులో తిరిగినాడు, అందరికీ ఫ్యాన్ కోవటమని చెప్పినాడు. పోనీ అది పోనీ, ఇప్పుడు సంవత్సరం అయింది, ఎలక్షన్లు అయిపోయి పార్టీలో రకరకాలుగా జరుగుతుంటే ఏనాడైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఒక్క ప్రెస్ మీట్ ఉందా? లేదు. ఏమన్నది, నాకు లోకేష్ దగ్గర ఉంది, నాకు లోకేష్ చెప్పినాడు, నాకు కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, మళ్ళీ చెప్తా అందరు కదా ఆయన బెదిరిస్తున్నాడు. మేము ఏ పార్టీలో ఉన్నా కూడా మేము బ్రహ్మంగారి కాడ సిద్ధయ్య గారు ఎంత నమ్మకంగా ఉంటారో ఏ పార్టీ నాయకులు కన్నా ఆ పార్టీలో అట్లే ఉంటాం. ఉక్కు ప్రవీణ్ గురించి విచారించండి. విచారించి ఆయన ఎందుకు కమిటీలో తీసుకున్నారు? పార్టీకి వ్యతిరేకం చేసిన పెద్ద ఆయన ఓడించడానికి చేసిన మీరు ఎందుకు తీసుకున్నారు? దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపి ఆయన పార్టీలో నుంచి దీంట్లో నుంచి మామూలుగా సస్పెండ్ చేయాలి ఇప్పటికే. మళ్ళీ కమిటీలో వేసుకున్నారు పార్కింగ్ ప్లేస్ అని, పార్కింగ్ కమిటీని. మేము ఏ పార్టీలో ఉన్నా కూడా ఖచ్చితంగా నాయకునికి అనుకూలంగానే ఉంటాం. దయచేసి ఇప్పటికైనా ఉక్కు ప్రవీణ్ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గత ఎలక్షన్లో రాచమల్ల శివప్రసాద్ మాజీ ఎమ్మెల్యే గారి దెబ్బకు ప్రొద్దుటూరులో ఉన్న ప్రజలు, ఓటర్స్ భయభ్రాంతులు గురి చేసి ఓటర్లు కూడా రానిచ్చే పరిస్థితి లేని సమయంలో నంద్యాల వరదరాజులరెడ్డికి టికెట్ రావడము, ప్రొద్దుటూరులో ప్రజలందరూ నంద్యాల వరదరాజులరెడ్డికి అయితే న్యాయం జరుగుతుందనేది ఉద్దేశంతో ప్రజలందరూ ఆయనకు పట్టణం కట్టడం జరిగింది. అదే సమయంలో ప్రొద్దుటూరులో ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి తనకు సీటు టికెట్ రాలేదనే ఉద్దేశంతో కోపతాపాలతో ప్రొద్దుటూరులో ఉన్న తన అనుచరులు అందరికీ తన ఇంటి దగ్గరకు పిలిపించి నంద్యాల వరదరారెడ్డిని తెలుగుదేశం పార్టీని ఓడియాలనేది ఆయన యొక్క ఉద్దేశము చెప్పడం కూడా జరిగింది. ఆ జరిగిన విషయం మా అందరికి ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి కుళ్ళు కృతంతాలు చేసిన వ్యక్తి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మీరు నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటారా లేదా? కమలాపురం అయితేమి, ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే, అదేవిధంగా బద్వేలు నియోజకవర్గంలో కూడా మీరు ఓటమి చెందాలా, తెలుగుదేశం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు మీరు. అయినా కూడా ప్రజలు నిజమైన కార్యకర్తలు రక్తం తెగించి, ప్రాణానికి తెగించి మేము నంద్యాల వరదరారెడ్డిని 23,000 ఓట్లతో గెలిపించుకున్నాం. కానీ మీరు ఓటమి చెందాలనేదే మీకు భావనతో మీరు పనిచేశారు తప్ప గెలుపు కోసం కాలే. నేను ఈ రోజు మీ ప్రెస్ మీట్ లో చెప్పడం ఏమంటే, రేపు నిన్న జరిగిన 2 రోజుల కిందట మినీ మహానాడు జరిగింది ప్రొద్దుటూరులో. 10,000 మంది కార్యకర్తలతో ఆ యొక్క సభ విజయవంతం జరిగింది. ఆ సభలో కార్యకర్తలు మేమందరం కలిసి 29వ తేదీ జరుగు కడపలో మహానాడు పెద్ద సభకు ప్రొద్దుటూరు ఒక నియోజకవర్గం నుంచే మేము కార్యకర్తలము, మా భార్య పిల్లలు అందరం కలిసి 23,000 మంది పోవాలనేది కృత నిశ్చయం చేసుకున్నాం.
మీరు ఏమండి ఉక్కు ప్రవీణ్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక 1 ఇయర్ కావస్తుంది. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు ప్రభుత్వం మీద అయితేమి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పైన కానీ అవాకులు చెవాకులు పార్టీని నీచాది నీచంగా మాట్లాడుతా అంటే ఏ రోజైనా మీరు ఖండించినారా ప్రెస్ మీట్ పెట్టి? అవన్నీ చేయకపోగా ఈ రోజు మహానాడులో మీరు ట్రాఫిక్ కంట్రోల్ చేసడానికి సభ్యత్వం పొందినారు. మీకు ఏం హక్కు ఉందని మీరు తీసుకున్నారు? నాకు తెలిసిన విషయంలో పార్టీ తెలుగుదేశం పార్టీకి కొంత అవగాహన లేకనో మరి ఆయన గురించి తెలియకనో పొరపాటుతో ఇచ్చారే తప్పగా పదవి మనసు పూర్తిగా ఇచ్చినట్టు నాకు కనపడలేదు. ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ కార్యకర్తలంతా మనోభావాలు దెబ్బతింటున్నాయి, బాధపడుతున్నాము. మా యొక్క కార్యకర్తల యొక్క ఉద్దేశం ఏమంటే నిజాయితీ పరులైన వాడికే పదవులు ఇస్తే బాగుంటుంది అనేది మా కోరిక. మనందరికీ తెలుసు, 2 సంవత్సరాల కింద తోట రామచంద్రుడు పల్నాడు జిల్లాలో అతి దారుణంగా చంపితే నారా చంద్రబాబు గారు రావడము, ఆయన పాడి కూడా మోవడము జరిగింది. ఈ రోజు నిన్నటి దినము మేము ప్రెస్ లో చూసినాం, ఆయన కుమారుడికి మంచి పర్మనెంట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మన యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు కాపాడుకునే మనస్తత్వము నారా చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. ఇటువంటి చీడ పురుగులను తరిమేయాలనేది నా ఉద్దేశం. నిజమైన కార్యకర్తలకు చూసుకుంటారని మాకు పూర్తి అధికార పార్టీ తెలుగుదేశం మీద ఉంది, నాయకత్వం మీద ఉంది. కానీ ఎక్కడో టెక్నికల్ ప్రాబ్లంతో అతని ఆ పోస్ట్ ఇవ్వడం తప్పక మరొకటి కాదు. పొద్దుటూళ్ళు అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. చీడ పురుగులకు ఇస్తున్నారు కదా ఈ పదవి, కష్టంలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా అనేది ప్రజలంతా మాట్లాడుకోవడము ఎన్ని జరుగుతున్నాయి. ఇప్పటికైనా పార్టీ జిల్లా అధ్యక్షులైతేమి, పార్టీలో కొంతమంది పెద్దలైతేమి ఇటువంటి చీడ పురుగులు తప్పించి నిజమైన కార్యకర్తలకు ఇవ్వాలనేది మా యొక్క బాధ, మా యొక్క మనోబాధ. ఈ బాధ ఏమంటే కష్టకాలంలో కార్యకర్తలు కష్టపడి యుద్ధం చేయాల్సి వచ్చింది ప్రొద్దుటూరులో. రాచమల్ల శివప్రసాద్ దెబ్బకు ప్రొద్దుటూరు ప్రజలంతా భయపడినారు. అదే టైంలో నందం సుబ్బయ్యని కూడా మర్డర్ చేశాడు. మీకు ఇదే గతి, ప్రొద్దుటూరులో ఉంటే నాకు ఆపోజిట్ చేసేవాళ్ళకి మీకు ఇదే గతి అని హెచ్చరిక చేసినాడు. అయినా మేము భయపడలే. తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు నంద్యాల వరదరాజులరెడ్డి బలంగా గెలిపించుకున్నాం. దయ ఉంచి పార్టీ పెద్దలు కొంత ఏదో పొరపాటు జరిగిందనేది మేము గ్రహిస్తున్నాము, అతన్ని తప్పియాలనేది నా యొక్క విన్నపం.